బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ కృష్ణానది వరద జలాలను రాయలసీమకు తరలించడంలో బనకచర్లదే కీలక పాత్ర. శ్రీశైలం నుండి బయలుదేరే ప్రతి నీటి చుక్క రాయలసీమ చివరి వరకు గ్రావిటీ ద్వారానే చేరుకుంటుంది. ఇది రాయలసీమకు భౌగోళికంగా ప్రకృతి ప్రసాదించిన వరంగా చెప్పాలి. శ్రీశైలం జలాశయానికి ముప్పై రోజుల పాటు ప్రవహించే వరద నుండి నూట ఇరవై టీఎంసీలను బనకచర్ల రెగ్యులేటర్ ద్వారా రాయలసీమకు తరలిస్తుంది. శ్రీశైలం డ్యాంకి అరవై కిలోమీటర్ల ఎగువన నిర్మించిన పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా కృష్ణా జలాలను పదహారు కిలోమీటర్ల పొడవైన శ్రీశైలం కుడి ప్రధాన కాలువ ద్వారా బనకచర్ల వరకు తరలిస్తున్నారు. ఈ కాలువనే ఎస్ఆర్ఎంసి అని కూడా పిలుస్తారు. Srisailam right main canal. Pothireddypadu head regulator మరియు ఎస్ఆర్ఎంసీలను నలభై నాలుగు వేల క్యూసెక్ల ప్రవాహ వేగాన్ని తట్టుకునేలా ఆధునీకరణ చేశారు. నలభై నాలుగు వేల క్యూసెక్లు అంటే ఒక సెకనుకు పన్నెండున్నర లక్షల లీటర్ల నీరు ప్రవహిస్తుందని అర్థం. శ్రీశైలం జలాశయం వద్ద ఎనిమిది వందల ఎనభై అడుగుల నీటి మట్టం ఉన్నప్పుడు మాత్రమే నలభై నాలుగు వేల క్యూసెక్ల నీటిని రాయలసీమకు తరలింపు సాధ్యమవుతుంది. శ్రీశైలం కనిష్ట నీటి మట్టం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు ఉన్నప్పుడు మూడు వేల క్యూసెక్కులు మాత్రమే మళ్లింపు సాధ్యమవుతుంది. బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్లో భాగమైన మూడు తూముల వ్యవస్థ ద్వారా కృష్ణా జలాలను రాయలసీమకు మళ్లిస్తుంది. ఎడమ చేతి వైపున ఉన్నటువంటిది తెలుగుగంగా తూములు, మధ్యలో ఉన్నటువంటిది ఎస్కేప్ తూములు, కుడివైపున ఉన్నటువంటిది GNSS సర్క్యూట్ తూములు. ఈ బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ నుండి తెలుగుగంగా ప్రాజెక్టుకు నలభై ఐదు టీఎంసీలు, కేసీ కెనాల్కు పది టీఎంసీలు, GNSS గాలేరు నగరి సుజల స్రవంతికి ముప్పై ఎనిమిది టీఎంసీలు, ఎస్ఆర్బీసీకి పంతొమ్మిది టీఎంసీలు, మొత్తంగా నూట ఇరవై టీఎంసీలను తరలిస్తున్నారు. తెలుగుగంగా ప్రాజెక్ట్ బనకచర్ల నుండి ప్రారంభమై నాలుగు వందల ఆరు కిలోమీటర్ల పొడవైన తెలుగుగంగా లింకు కాలువల ద్వారా మద్రాసు నగరానికి తాగునీటితో పాటు కర్నూలు, కడప, నెల్లూరు జిల్లాలకు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. ఎస్కేప్ తూములు కృష్ణానదికి వరద జలాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎస్కేప్ తూముల ద్వారా ఎస్కేప్ ఛానల్కి మళ్లించి అక్కడి నుండి నిప్పులవాగుకి తరలించి, నిప్పులవాగు నుండి గాలేరు నదికి మళ్లించి, గాలేరు నది నుండి కుందూ నదికి మళ్లించి, కుందూ నది నుండి చివరకు పెన్నా నది వరకు తరలిస్తారు.
అదేవిధంగా కేసీ కెనాల్కు తుంగభద్రా జలాశయం నుండి హక్కుగా రావాల్సిన పది టీఎంసీలను రెండు వేల ఐదో సంవత్సరం నుండి అనంతపురం జిల్లా తాగునీటి అవసరాల కోసం తరలిస్తున్న నేపథ్యంలో పది టీఎంసీల కృష్ణా జలాలను బనకచర్ల ఎస్కేప్ ఛానల్ ద్వారా కేసీ కెనాల్కు తరలిస్తున్నారు. ఈ ఎస్కేప్ తూముల తూముల ద్వారా కృష్ణానది వరద జలాలతో పాటుగా కేసీ కెనాల్కు నీటిని మళ్లిస్తారు. ఇక మూడవది ఎస్ఆర్బిసి GNSS తూములు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కర్నూలు, కడప జిల్లాల సాగునీటి అవసరాల కోసం నిర్మించినదే శ్రీశైలం కుడికట్టు కాలువ, అదే S R B C Srisailam right bank canal. దీనికి పంతొమ్మిది టీఎంసీల నికర జలాలు కేటాయించడంతో ఈ GNSS తూముల ద్వారానే ఎస్ఆర్బిసికి నీటిని తరలిస్తున్నారు. బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ GNSS తూముల నుండి కృష్ణా జలాలు గోరకల్లు రిజర్వాయర్కు చేరుకుంటాయి. గోరకల్లు రిజర్వాయర్ నుండి పాణ్యం బనకా బనగానపల్లి మీదుగా ప్రవహించి సొరంగ మార్గం ద్వారా అవుకు రిజర్వాయర్కు చేరుకుంటాయి. అవుకు రిజర్వాయర్ నుండి కడప జిల్లా కొండాపురం మండలంలో పెన్నా నదిపై నిర్మించిన గండికోట జలాశయానికి కృష్ణా జలాలు చేరుకొని పెన్నా నదీ జలాలతో సంగమిస్తాయి. గండికోట జలాశయం నుండి నెల్లూరు, కడప, చిత్తూరు జిల్లాలలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలకు సాగునీటితో పాటు తిరుపతి నగరానికి అవసరమైనటువంటి తాగునీటిని కూడా అందిస్తుంది. ఇదే GNSS వ్యవస్థ. మొత్తంగా ఈ బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ ద్వారా కృష్ణానది వరద జలాలను రాయలసీమలోని తెలుగుగంగ, కేసీ కెనాల్ వ్యవస్థ మరియు GNSS ప్రాజెక్టులకు అవసరమైనటువంటి నూట ఇరవై టీఎంసీలను తరలిస్తున్నారు.